ఉదయకాల ప్రార్ధన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృష్టించిన గొప్ప తండ్రి, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, యథార్థవంతుడవు, న్యాయవంతుడవు యేసయ్య, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, నిన్నటి దినమంతయు గత రాత్రి అంతయు మంచి నిద్రను అనుగ్రహించి తండ్రి మరొక నూతన దినమును మాకు పొడిగించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ దినమంతయు తండ్రి, ఈ ఉదయము మొదలుకొని రాత్రి సమయము వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మాకు తోడై నడిపించండి తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామాన్ని మహిమపరిచే విధముగా మా జీవితము, మా ప్రయాణము, మా మాటలు, మా నడవడిక ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. అవును యేసయ్యా తండ్రి, బుద్ధిమంతుడు బండ మీద తన ఇల్లు కట్టుకున్నట్లయితే వానలు, వరదలు, తుఫాన్లు వచ్చినను అది కొట్టుకుపోకుండా స్థిరముగా బలముగా ఉంటుంది తండ్రి. ఆ విధమైన జీవితమును మాకు అనుగ్రహించండి. బుద్ధిహీనుడు ఇసుక మీద పునాది వేసుకుని ఇల్లు కట్టుకున్నట్లయితే అది వాన వచ్చినప్పుడు, వరదలు, తుఫానులు వచ్చినప్పుడు కొట్టుకొని పోచుంది. కనుక యేసయ్య, మా ఆత్మీయ జీవితము, మా విశ్వాసము కూడా బండ మీద ఇల్లు కట్టుకున్నట్టుగా స్థిరముగా బలముగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, మా జీవితంలో ఎలాంటి అలజడులు ఎదురైనను, నిరాశ, నిస్పృహలు, కృంగుబాటు, దుఃఖము, వేదన ఎదురైనను తండ్రి, స్థిరముగా బలముగా మా విశ్వాసము బండ మీద ఇల్లు కట్టుకునే బుద్ధిమంతుని వలె ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారి జీవితంలో, వారి కుటుంబంలో ఎలాంటి అలజడులు ఉన్నను తండ్రి, ఎలాంటి ఇబ్బందులు, ఇరుకులు ఉన్నను వారి జీవితము స్థిరముగా విశ్వాసము బలముగా బండ మీద ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలిన వలె ఉండుటకు మీరు సహాయము చేయండి తండ్రి. దేవా, మీలో ఫలించే కుటుంబముగా, ఫలించే జీవితముగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతోమంది కూరుకుపోయి తండ్రి అప్పులు కట్టుకోలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, అప్పుల నుంచి విడిపించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయమును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ మారు మనసును దయచేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నెమ్మది, సమాధానము, శాంతిని అనుగ్రహించండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు. యేసయ్య, భూమి గొడవలు, ఆస్తి గొడవలు అంటూ తండ్రి ఎన్నో కేసులు కోర్టుల చుట్టూ తిరుగుతున్న వారు ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి తండ్రి. తగాదాల నుంచి విడిపించండి. నెమ్మది, సమాధానమును దయచేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు తండ్రి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. వారిలో ఉన్న లోపాలను తొలగించండి. ఆ రోజు యేసయ్య అబ్రహాము శారాకు వాగ్దానము చేసిన దేవుడు వారి జీవితంలో 100 సంవత్సరాల్లో ప్రభు వారికి సంతానమును అనుగ్రహించిన తండ్రివి. ఈరోజు తండ్రి అనేక దంపతులు నీ వైపు ఎదురు చూస్తుండగా చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవనేచ్ఛకు లోనై తండ్రి వారి జీవితాలను పాడు చేసుకొనకుండా నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జాబులను దయచేయండి తండ్రి. యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. నూతన సంవత్సరంను దయాకిరీటంగా అనుగ్రహించి ఉన్నారు. స్తోత్రాలు. నూతన ఆలోచనల చేత నూతన సంతోషాన్ని, నూతన ఆశీర్వాదాన్ని వారి జీవితాల్లో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం అందించి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై మీ కృపాక్షేమాన్ని దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.